Hi అండి, welcome back to our channel PR Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి లాస్ట్ ఇయర్ వ్లాగ్ అనమాట. అంటే డిసెంబర్ 23వ తారీఖు రోజు వ్లాగు. ఈ వ్లాగ్లో నేను 2 డేస్ వ్లాగ్స్ అయితే ఇంక్లూడ్ చేశానండి. అసలు నేను ఈరోజు వ్లాగ్ మంచిగా ఎంజాయ్ఫుల్గా స్టార్ట్ చేద్దాము, క్రిస్మస్ పనులన్నీ కూడా చూపిద్దాం మీకు, ఎలా హడావిడి అంతా జరుగుతుంది అని చెప్పేసి అయితే అనుకుని స్టార్ట్ చేశాను. కాకపోతే నేను వ్లాగ్ స్టార్ట్ చేసేసరికి నా ఫోన్లో స్పేస్ లేదు, ప్లస్ ఛార్జింగ్ లేదు, అలాగే ఇంట్లో కరెంట్ కూడా సరిగ్గా లేదనమాట. వస్తుంది తీస్తున్నాడు, వస్తుంది పోతుంది, ఇలా ఉందని చెప్పేసి ఇంకా వ్లాగ్ అయితే అక్కడక్కడ అలా నార్మల్గా అయితే షూట్ చేశాను 23 రోజు. ఇంకా ఎలా అయితే on and off on and off అవుతూ వచ్చిందో వ్లాగు, అలాగే ఇన్కంప్లీట్గా అయితే ఈ వ్లాగ్ కంప్లీట్ చేశానండి నేను. ఇంకా అందుకని చెప్పేసి సెకండ్ డేది కూడా ఇంక్లూడ్ చేసి ఇది అయితే మీకు డిసెంబర్ 23 అలాగే 24 తారీఖు రోజు వ్లాగ్ అంతా కలిపేసి అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంక 23వ తారీఖు రోజు మార్నింగ్ నేను ఫస్ట్ లేచాను. మా అమ్మాయి ఇక్కడికైతే లేపాను అనమాట. వాడు లేచి అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు ఇంట్లోని. నేను వాడి కోసం అని చెప్పేసి ఎగ్ ఫ్రై చేసి, అలాగే ఫ్రిడ్జ్లో పిండి ఉంటే ఇడ్లీలు అయితే వేసేసి శనగపిండి చట్నీ అయితే చేశాను అనమాట. రైస్ కూడా పెట్టేశాను. మొత్తం రైస్ పెట్టడము, టిఫిన్ చేయడము, ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత వాడినైతే ఫాస్ట్గా రెడీ చేసేసాను. అస్సలు రెడీ అవ్వనంటే అవ్వను అని చెప్పేసి అయితే మొండి చేసేసాడనమాట. ఇంకెలా అయితేనే బతిమాలి బుజ్జగించి అన్నీ చేసుకుని వాడినైతే స్కూల్కి అయితే రెడీ చేశానండి. ఇంకా వాడిని స్కూల్కి అయితే పంపించేసి వచ్చేసిన తర్వాత ఇంకా అప్పుడు నేనైతే టిఫిన్ తింటున్నాను అనమాట. తక్కువ టిఫినే చేశాను, ఎందుకంటే డాడీ కూడా తక్కువ తింటాను అని చెప్పేసి అయితే అన్నారు. అందుకని చెప్పేసి జస్ట్ ఒక 3 గిన్నెలు మాత్రమే వేశాను. నేను టిఫిన్ తినేటప్పుడే స్టవ్ మీద అయితే ఎగ్స్ పెట్టేశానండి, బాయిల్ చేసేసుకున్నాను. ఇంకా అవి బాయిల్ అయిపోయిన తర్వాత నేను కిచెన్లోకి అయితే వచ్చేసి ఆల్రెడీ మార్నింగ్ రైస్ చేసేసాను కదా, నాకు డాడీకి మాత్రమే కర్రీ చేసుకోవాలి. వాడి కోసం అయితే మహిగడి కోసం ఎగ్ ఫ్రై చేశాను కాబట్టి ఇంకా టిఫిన్ చేసిన గిన్నెలు అవన్నీ కూడా ఉన్నాయి, వాడికి ఎగ్ ఫ్రై చేసినవి ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా క్లీన్ చేయాలి. వీటన్నిటిని క్లీన్ చేసే కంటే ముందు రైస్ పెట్టేద్దాం అని చెప్పేసి ఫస్ట్ అయితే స్టవ్ మీద ఈ రైస్ అన్నాను చూసారా, కర్రీ పెట్టేద్దాం అని చెప్పేసి ఫస్ట్ అయితే ఎగ్స్, ఆనియన్స్ ఇవన్నీ కూడా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. నేను 3 ఎగ్స్ అయితే వేసాను. సరే తిందామా వద్దా అనుకున్నట్టయితే 3 ఎగ్స్ వేసాను. నాకు అనిపించింది అనమాట, బాయిల్డ్ ఎగ్ తిని చాలా రోజులు అయింది, వేడిగా కూడా ఉంది కదా అని చెప్పేసి అయితే ఒక బాయిల్డ్ ఎగ్ నేను ముందే తినేసాను అనమాట. ఇంకా తినేసిన తర్వాత కర్రీ జస్ట్ ఎగ్స్ చేద్దాం అనుకున్నాను, కానీ ఆనియన్స్ బాగా తక్కువగా అనిపించాయి. సరేలే వంకాయలు కూడా ఉన్నాయి కదా అని చెప్పేసి వంకాయలు కూడా వేసేసి ఎగ్స్ ఇంకా ఆనియన్ కర్రీ అయితే ఎగ్స్ ఇంకా వంకాయ కర్రీ అయితే చేసాను అనమాట. చేసేసిన తర్వాత అప్పుడు గిన్నెలన్నీ కూడా తీసుకెళ్ళిపోయి బుట్టలో వేసేసుకున్నానండి. బయట కూర్చుని ప్రశాంతంగా గిన్నెలన్నీ కడిగేసి వచ్చేసిన తర్వాత నేను ఫ్రెష్ అయిపోయి అప్పుడు భోజనం అయితే చేశాను అనమాట. ఒక ఆమ్లెట్ అంతా వేసుకుని భోజనం చేసి కొంచెం సేపు అయితే పడుకుని అప్పుడు లేచాను.
అండి, నేను ఆఫ్టర్నూన్ తినేసిన తర్వాత పడుకున్నాను. ఈవినింగ్ 4కి అయితే లేచాను అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి 5 అయితే అవుతుంది, 5:30 అవుతుంది. మా మైగడ్ స్కూల్ నుంచి వచ్చాడు. వాడికి రేపు బుధవారం స్కూల్లో క్రిస్మస్ సెలబ్రేషన్స్ అయితే చేస్తూ ఉన్నారు. ఇంక రేపు అండి స్కూల్కి పంపిస్తాను. అయితే ఇప్పుడు మేము ఎక్కడికి రెడీ అయ్యామంటే కనుక మా ఆడపడుచు వాళ్ళ ఆయన అయితే వచ్చారనమాట. ఇంటికి రమ్మని చెప్పేసి అయితే అన్నారు. సో ఇంకా ఇద్దరం రెడీ అయ్యాము. కొన్ని గిన్నెలు ఉన్నాయి, మార్నింగ్ కడిగిన గిన్నెలు అయితే ఉన్నాయి. అవి సర్దేసుకుని ఇప్పుడు గిన్నెలు కూడా కడిగేసి వెళ్తాం మేము. ఇంకా ఆల్రెడీ 5:30 అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడు అవి కూడా కడిగేసి స్టార్ట్ అవుతాం. వంట ఏం చేయట్లేదు, కుదిరితే డాడీని బయట నుంచి తీసుకొచ్చామంటాను. మా మైగానైతే టైం వేస్ట్ ఎందుకని చెప్పేసి వీడిని హోంవర్క్ రాయమన్నా వీడు రాస్తూ ఉంటాడు. నేను వెళ్ళి గిన్నెలు కడుగుతాను. ఎన్నో లేవులండి, జస్ట్ నేను డాడీ తిన్న ప్లేట్స్. అలాగే ఇందాక మా ఇంటికి అత్త వచ్చిందనమాట, టీ పెట్టాను. ఈ గిన్నె ఒకటి ఉంది, కూర చేసిన గిన్నె ఉంది, అన్నం కొంచెం ఉంది, తీసేసి కడిగేస్తాను.
ఇక నేను ఇంట్లో పని మొత్తం పూర్తి చేసేసుకుని మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానండి. డాడీకి వంట చేసి వెళ్ళాను అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మా ఆడపడుచు వాళ్ళు అయితే బయటికి వెళ్ళారు. వాళ్ళ అబ్బాయికి హెయిర్ కటింగ్ ఏదో చేయించాలి అని చెప్పేసి వెళ్ళారనమాట. వాళ్ళ అమ్మాయిని అయితే ఇంట్లో నా దగ్గరే వదిలేసి వెళ్ళారు. సో తనని చూసుకుంటూ నేనైతే ఉన్నాను ఇంట్లో. వాళ్ళు వచ్చిన తర్వాత నేను రిటర్న్ అయిపోతాము, 8:30 9 కల్లా రిటర్న్ అయిపోతామని చెప్పేసి అయితే అనుకున్నా. వాళ్ళు ఇంటికి వచ్చేసరికి 9 కాదండి, 8:30 8:40 అలా అయిపోయిందనమాట. బయట నుంచి ఫుడ్ అయితే తీసుకొచ్చారు. ఇంకా తీసుకొచ్చిన ఫుడ్ అంతా తిన్న తర్వాత కొంచెం సేపు ఒక హాఫ్ అన్ అవర్ అలాగా కొంచెం వాళ్ళతో మాట్లాడి ఇంటికి వచ్చేసరికి టైం అయితే 10 అయిపోయింది. అంత నైట్లో నేను ఒక్కదాన్ని వచ్చానంటే నేనే నమ్మలేకపోయాను. చాలా సేఫ్గా అండ్ సెక్యూర్గా అయితేనే ఇంటికి వచ్చేసానులేండి. ఇంటికి రాగానే మా అమ్మాయి గారు అయితే పడుకుని పోయాడు. ఇంకా వాడిని నేను ఏమీ డిస్టర్బ్ చేయలేదనమాట. హోంవర్క్ కొంచెమే రాపిచ్చేసి తీసుకెళ్ళాను. ఇంకా మిగతా పెండింగ్ ఉంటే ఇంక ఈరోజు మార్నింగ్ అంటే డిసెంబర్ 24 తారీఖు రోజు మార్నింగ్ వాడిని లేపి హోంవర్క్ అయితే కొంచెం చేపించేసాను అనమాట.
మా దగ్గరికి అయితే క్యారెట్ ఫ్రై చేశానండి. ఇంక ఇప్పుడు ఇది రైస్ కలిపేసి బాక్స్లో పెట్టేస్తాను. ఇడ్లీ చేశాను, ఆల్రెడీ తినిపించేసాను అనమాట. మా మైగడికి అయితే లాంగ్ ఫ్రాక్ వేసానండి. ఇంకా వాడు స్కూల్కి నేను వెళ్ళను, నువ్వే తీసుకెళ్ళు, బస్సు ఎక్కను అంటే ఇంకా ఈ బటర్ఫ్లైస్ ఇవి వేసి ఫొటోస్ అయితే తీసాను. మేడం అయితే ఏంజిల్లా రెడీ అయ్యి రమ్మన్నారు, కానీ ఇవి వేసుకుని వీడు స్కూల్కి వెళ్ళాడంట, ఇంకేడుస్తున్నాడని చెప్పేసి ఇవైతే తీసేసా. నార్మల్గా అయితే ఫ్రాక్ వేద్దాం అనుకున్నాను, సరే వైట్ ఏంజిల్లా రమ్మన్నారని చెప్పేసి ఇంక ఇదైతే వేసాను అనమాట. ఇంక ఇప్పుడు నేనే తీసుకెళ్ళి డ్రాప్ చేసి రావాలి. సో నేను కూడా రెడీ అయ్యా. ఇంకా నేను ఈవినింగ్ ఏదైతే డ్రెస్ వేసుకుని ఉన్నానో ఇంకా అదే డ్రెస్ వేసుకుని అయితే రెడీ అయిపోయాను. ఇంకా మా మైగాన్ని దింపేసి వచ్చిన తర్వాత అప్పుడు నేను తినాలి టిఫిన్. ఇంకా లేట్ అయిపోతుంది, వాడిని తీసుకెళ్ళి దింపేసి వస్తాను.
డ్రాప్ చేసేసా. మా అమ్మాయిని అయితే స్కూల్లో దింపేసి వచ్చానండి. ఇంకా ఇడ్లీ అయితే పెట్టేసి తెచ్చేసుకున్నాను, తినేద్దాం. చాలా ఆకలేసేస్తుంది, అందుకని చెప్పేసి ఈరోజు 4 ఇడ్లీలు ఉంటే 4 ఇడ్లీలు వేసి తెచ్చేసుకున్నాను. నార్మల్గా అయితే 3 తింటాను, అలాంటిది 4 ఇడ్లీలు వేసి తెచ్చుకున్నాను అంటే చాలా ఆకలేస్తుంది. టైం ఎందుకు అనుకుంటున్నారు? టైం వచ్చేసి 9:50 అయిపోయింది. మా మామయ్య గారిని రెడీ చేసి నేను రెడీ అయ్యి వాడి క్యారేజ్ అంతా పెట్టి తీసుకెళ్ళి దింపొచ్చేసరికి ఎంత టైం అయిందనమాట. ఇంకొకటి తినేసి అప్పుడు ఇంట్లో పనులు చేసి నేను బయటకు వెళ్ళాలి. అక్కడికి ఏంటి అనేది అయితే తర్వాత చెప్తాను, ఫస్ట్ అయితే తినేస్తా. మా మయ్యకి అయితే క్యారెట్ ఫ్రై చేశాను కదా, మాకైతే చిక్కుడుకాయ చేద్దామని చెప్పేసి పొద్దున్నే నాన్నకి ఇచ్చాను అనమాట. తను క్లీన్ చేసి ఇచ్చింది. ఇంక ఇప్పుడైతే నేను వండుతాను. అన్నం అయితే పొద్దున్నే వండేసాను. ఇదిగోండి చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే చేసాను. ఇంకా గిన్నెలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కడిగేసాను అనమాట. ఇంక ఇప్పుడు నేను బయటకైతే వెళ్తాను.
ఇంకా నేను బయటకైతే వెళ్ళానండి, బండి పేపర్లు తీసుకురావడానికి అనమాట. మా వారు 2022లో ఒక స్కూటీ అయితే తీసుకున్నారు, యాక్టివా. దాని పేపర్స్ ఇంకా తీసుకురాలేదు, ఫైనాన్స్ మీద తీసుకున్నాము. ఇంకా పేపర్స్ అన్నీ తీసుకుని వచ్చి నాకు చాలా రోజుల నుంచి కోకోనట్ వాటర్ తాగాలనిపిస్తూ ఉంటే ఇంకా ట్రాఫిక్ ఎక్కువగా ఉంది కదా అని చెప్పేసి ఇంకొక పక్కకైతే ఆగి కోకోనట్ వాటర్ తాగేసి మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాను అనమాట. వాళ్ళేమో కాల్ చేసి నువ్వు వచ్చేసే ఇంటికి అని చెప్పేసి అయితే అన్నారు, కానీ వాళ్ళేమో ఇంట్లో లేరు, తాళాలు అయితే బయట పెట్టి వెళ్ళారనమాట. ఇంకా నేను ఇంట్లోకి అయితే వెళ్ళి కూర్చుని మంచిగా మూవీ అయితే పెట్టుకొని చూస్తూ ఉన్నాను. ఐబ్రోస్ అయితే చేయించుకుని వెళ్ళాను అనమాట. ఫుల్ స్వెల్లింగ్ అయితే వచ్చేసింది నాకు.
ఇలా ఉంది కానీ లేకపోతే ఎక్కువ హెయిర్ ఉంటే కనుక ఇదంతా ఇలా స్వెల్లింగ్ అయితే వచ్చేసేది. ప్రస్తుతానికైతే ఇక్కడికి వచ్చున్నాను. ఎక్కడికెక్కడికి వెళ్ళానంటే కనుక నేను ఈరోజు నావి కొన్ని డ్రెస్సులు ఉన్నాయి స్టిచ్చింగ్ చేయించుకోవాల్సినవి, అవి ఇచ్చి ఒక శారీ ఇంట్లో ఉన్న శారీ పాత శారీ అది ఉంటే అది కూడా స్టిచ్చింగ్కి ఇచ్చాను. సో పండక్కి బట్టలు కొనుక్కునే పని లేదు, జస్ట్ ఆ బ్లౌజ్ కుట్టించుకుంటున్నాను, అది వేసేసుకుంటాను న్యూ ఇయర్కి. మళ్ళీ బండి పేపర్సు ప్రజెంట్ మేము వాడుతున్న బండి కాకుండా మా ఆడపడుచు యూజ్ చేస్తున్న బండి, అది మా వారి పేరు మీద అయితే తీసుకున్నారు. అది అక్కడే ఉందన్నమాట. బండి పేపర్స్ తీసుకురాలేదని అవి తీసుకురావడానికి వెళ్ళా, తీసుకొచ్చాను. అవి తీసుకొచ్చి ఐబ్రోస్ చేయించుకుని ఇలా వచ్చాను. అక్కడే లంచ్ చేసి ఇంటికైతే వస్తున్నాను పేపర్స్ తీసుకుని. మా అమ్మాయి కూడా వచ్చాక కరెక్ట్. నేను వచ్చేసరికి మా అమ్మాయి గారు కూడా వచ్చారనమాట. ఇంకా వాళ్ళ పిన్ని నేను బ్యాగ్లో డ్రెస్ ఉంది అది చేంజ్ చేస్తామని చెప్పేసి అయితే ఫోన్ చేసి చెప్పాను. సో వాడికి టీషర్ట్ అయితే వేసింది. ఇంక ఇప్పుడు వీడు నేను కలిసి బయటకు వెళ్తున్నాము. వీడికి 2 డేస్ నుంచి చెప్తున్నా విక్టరీ బజార్కి వెళ్దాం, విక్టరీ బజార్కి వెళ్దాం అని చెప్పేసి. ఇంక ఈరోజు వెళ్తున్నాము.
బయటికి రెడీగా ఉన్నాడు కాబట్టి ఇంకా వాడిని మేమిద్దరం కలిసి. వాటర్ బాటిల్ జారు.
నాకు కూడా ఇలాంటి పండు.
నీకెందుకురా ఈ స్టీల్ సామాన్లు?
ఇయ్యే తీసాము. ఇగో ఇగో తీసాను.
డోర్ కర్టన్లు, గొడుగులు.
అయ్యో, పాట పడిపోయింది.
విక్టరీ బజార్ నుంచి అయితే ఇంటికి వచ్చామండి. ఇంటికి వచ్చాక మా అమ్మాయి గారికి హోంవర్క్ ఉంటే ఒక 4 హోంవర్క్స్ ఏమో ఇచ్చారు. వీడు 1 రాశాడనమాట. రాసేస్తాను రాసేస్తాను అన్నాడు, ఒకటే రాశాడు. ఇంకా మిగతావైతే రాయలేదు. అలా క్లోజ్ చేసేసి ఇంకా నిద్ర వచ్చేస్తుంది అన్నాడు అని చెప్పేసి ఎగ్ రైస్ అయితే చేశాను. మార్నింగ్ రైస్ ఉంటేని ఇంకా అదైతే ఇచ్చాను వాడికి. ప్రస్తుతానికి అయితే తింటున్నాడు. ఇంకా 7 అయితే అవ్వలేదు టైము. ఈరోజు వచ్చేసి డేటు 24th. ఈరోజు మా చర్చ్లో అయితే సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ అయితే చేస్తారనమాట. నైట్ 12 వరకు చేస్తారు. ఇంకా 12 అయిన తర్వాత కేక్ కటింగ్ చేసి పంపించేస్తారనమాట ఇంటికి. సో మా పాస్టర్ గారికి 2 బ్రాంచ్లు ఉన్నాయన్నమాట. అంటే నేను వెళ్ళే చర్చ్ కాదు, నేను బాప్తిసం తీసుకున్న చర్చ్ వచ్చేసి మన చర్చ్ అమలాపురంది. కాకపోతే చిన్నప్పటి నుంచి వెళ్ళిన చర్చ్ ఇక్కడ మా ఇంటి దగ్గరలో ఉన్న క్రీస్తు సంఘం చర్చ్ అనమాట. ఇంక ఇప్పుడు నేను ప్రస్తుతానికైతే మన్నా చర్చ్కి వెళ్ళట్లా, అది నాకు కొంచెం దూరంగా ఉంటుంది. ప్లస్ నేను అక్కడికి ఒక్కదాన్ని వెళ్ళాలి, మా అమ్మాయి గారిని తీసుకుని వెళ్ళాలి. ఇంకా బండి మీద అయితే ఇంత చీకటిని వెళ్ళి రావడానికి కుదరదు. 12 అయిపోతుంది అనమాట చర్చ్ వదిలేసరికి. ఇంకా అక్కడికి వెళ్ళి రావడం అంతా రిస్క్ అని చెప్పేసి ఇంకా చర్చికి అయితే వెళ్ళట్లేదు. ఏదైనా చర్చి అన్నట్టుగా ఈ రోజుకి మాత్రం ఈ క్రీస్తు సంఘం చర్చికి వెళ్దాము. అక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవి ఉంటాయి కదా, చూసి కొంతసేపు ఉండి ప్రేయర్ అంతా చేసుకుని క్రిస్మస్ ఈవెంట్ అంతా చూసుకుని వచ్చేద్దాం అనుకుంటున్నా. డాడీ అయితే వచ్చి ఫ్రెష్ అయిపోయి చర్చికి వెళ్ళారు.
మా నేను ఒక డాన్స్ చేయను.
ఓకే, నువ్వు డ్యాన్స్ చేయొద్దు. డాడీ అయితే వెళ్ళిపోయారు. నేను కూడా మార్నింగ్ చేసిన చిక్కుడుకాయ కర్రీ ఉంది, ఆఫ్టర్నూన్ తినలేదు కదా నేను, ఆ చిక్కుడుకాయ కర్రీ ఉంది, కొంచెం రైస్ ఉంది. దాన్ని బట్టి చూసి రైసు అలాగే చేస్తాను. చిక్కుడుకాయ కర్రీ ఉంది కాబట్టి మాకు ఇప్పుడు సరిపోద్ది అనమాట. నేను ఫ్రెష్ అయ్యి మా అమ్మాయి గారికి ఆల్రెడీ డ్రెస్ చేంజ్ చేసి ఉంచాను. కొంచెం ఫేస్ వాష్ అదంతా కూడా చేసి వాడిని కూడా చర్చికి అయితే తీసుకెళ్తాం. ఈరోజు ఇలా అయిపోయింది. హాఫ్ డే మొత్తం మా ఆడపడుచాల ఇంట్లో సాగిపోయింది. ఇంకో హాఫ్ డే వచ్చి మా ఇంట్లో అవుతుంది. మా స్టార్.
మా మా.
ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయానండి. మా అమ్మాయి గారు కూడా కొంచెం స్నానం అంతా చేపించాను అనమాట. ఈ గ్యాప్లో డాడీ అయితే వచ్చేసారు. ఇంకా ఆయన రైస్ పెట్టేసేయమ్మా అనేసరికి మార్నింగ్ చిక్కుడుకాయ అలాగే రైస్ ఉంటే ఇంకా కొంచెం అదైతే డాడీకి వేసి పెట్టేశాను. మా అమ్మాయి గారు పాపం ఫుల్ అలసిపోయి ఉన్నాడు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి వాడైతే పడుకుని పోయాడు. సరే ఇలాగా చర్చ్ అంతా కూడా స్టార్ట్ అయ్యేది కొంచెం లేట్గానే కదా అని చెప్పేసి అయితే లేట్గానే స్టార్ట్ అయ్యాము. తీరా మేము చర్చికి వెళ్ళేసరికి అక్కడ మొత్తం ప్రేయర్ అదంతా కూడా అయిపోయి జస్ట్ ఇది జరుగుతూ ఉన్నాయన్నమాట డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవి. ఇంకా అవే చూసుకుని అయితే ఇంటికి వచ్చామండి. వాడు పడుకున్నాడు కదా, వాడు లేచేలోపు నేను కూడా అన్నం తినేద్దాం అని చెప్పేసి ఇంకా అన్నం అయితే తినేసి మా మైగన్ని అయితే లేపి వాడికి కొంచెం స్వెటర్ అంతా వేసేసి నేను కూడా స్వెటర్ అది వేసుకుని రెడీ అయిపోయి ఇంకా చర్చి దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ కుక్కపిల్ల అయితే వచ్చింది, మా దగ్గరే నిలబడి చూస్తూ ఉందన్నమాట. దాంతో ఇలా నార్మల్గా చేపట్టి ఆడిస్తూ ఉంటే అదేమో కొరికేస్తూ ఉంది. ఇంకా మేము అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ కుక్కపిల్లతో కొంచెంసేపు ఆడుకుని డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవి జరుగుతున్నాయి కదా, అవి అయితే చూసుకుని ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోయి వచ్చేసామన్నమాట. మేము వెళ్ళింది పాతొక్క 9ంటికి వెళ్తే 10:15 లోపు ఇంటికైతే వచ్చామన్నమాట. తొందరగానే ముగించేసారు ప్రేయర్ అంతా. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ కూడా ప్రేయర్ ఉంటుందని చెప్పేసి ఇంకా ఈ వ్లాగ్ అయితే నేను ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. మీకు ఈ 2 డేస్ వ్లాగ్ అంటే డిసెంబర్ 23, 24 తారీఖు రోజు వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. రేపు అయితే మా క్రిస్మస్ రోజు వ్లాగ్ అయితే మీకు పోస్ట్ చేస్తాను. ఈ వ్లాగ్ నచ్చితే కనుక డెఫినెట్గా లైక్ చేయండి. Thank you for watching. Bye. Good night.